Welcome to MASS T V. ఎనభై ఐదవ శ్రీ గణపతి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా బంగారం, వెండి, డైమండ్స్ వర్తక సంఘం ఆధ్వర్యంలో భారీ అన్నదానాన్ని చేపట్టడం జరిగిందని Kakinada M P Tangella Uday Srinivas, Kakinada city M L A Vanamadi Kondababu పేర్కొన్నారు. కాకినాడ నగరం ఆధ్యాత్మిక నగరమని కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు పేర్కొన్నారు. ఆదివారం ఎనభై ఐదవ శ్రీ గణపతి నవరాత్రుల మహోత్సవం సందర్భంగా బంగారు, వెండి, డైమండ్స్ వర్తక సంఘం ఆధ్వర్యంలో అన్నదానాన్ని ఎమ్మెల్యే, ఎంపీలు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పంతొమ్మిది వందల నలభై సంవత్సరం నుంచి బంగారం, వెండి, డైమండ్స్ వర్తక సంఘం ఆధ్వర్యంలో గణపతి నవరాత్రులు నిర్వహించడం, గడప గణపతి నవరాత్రులు అనంతరం భారీ అన్నదానం చేపట్టడం జరుగుతుందని తెలిపారు. కాకినాడ నగరంలో దేవాలయాన్ని ఒకే వీధిలో ఉండడం జరుగుతుందని, ఆధ్యాత్మిక నగరాన్ని మరింత అభివృద్ధి చేయడం జరుగుతుందన్నారు. సంఘం అధ్యక్షులు అనిశెట్టి రామకృష్ణ, ఉత్సవ committee chairman Pulavarthi Sitaramamurthy, secretary Mahatikka Srinu, కోశాధికారి సయ్యద్ జానీ, జాయింట్ సెక్రటరీ ఆవుపాటి సత్యనారాయణచారి, ఉపాధ్యక్షులు ఎండి బహదూర్ తదితరులు పాల్గొన్నారు.
ఏం సార్ చైర్మన్ గారు మీరేం ఈవిడికి వేయండి ఎదరావిడికి స్వామి సార్ ఏమనుకున్నాను స్వామి ఇలాగ ఇలా.
సార్ రెండు ముక్కలు చెప్పండి సార్.
తలాటం తాతాజీ గారు, తలాటి తాతాజీ గారి యొక్క అన్నదానం జరిగింది.
నవరాత్రులు పూర్తి చేసుకుని ఈరోజు కాకినాడ నగరంలో అన్నదాన కార్యక్రమాలు పెద్ద ఎత్తున జరుగుతున్నాయి. ఈ రోజున ఈరోజు వెండి బంగారం వర్తక సంఘం వారి ఆధ్వర్యంలో ఈరోజు అన్నదాన కార్యక్రమానికి ఇక్కడ రావడం జరిగింది. అదే రామకృష్ణ గారు సభ్యులందరూ కలిసి ఈరోజు ప్రతి సంవత్సరం కూడా చాలా భారీ ఎత్తున చేస్తుంటారు ఎన్నో సంవత్సరాలుగా. మొట్టమొదటిగా చెప్పాలంటే కాకినాడ నగరంలో ఇక్కడే పెద్ద ఎత్తున చేయడం కార్యక్రమం, తర్వాత అన్నీ వచ్చినాయి అనుకోండి.
పంతొమ్మిది నలభై రెండు పంతొమ్మిది నలభై రెండు ఏమన్నా
ఆ విధంగా చూసుకున్నట్టయితే కాకినాడ నగరంలో మన నగరం చూసినట్టయితే ఆధ్యాత్మిక నగరంగా భావించాలి మనందరూ కూడా. ఏ కార్యక్రమం చేసినప్పుడు కూడా దైవ కార్యక్రమాలు చాలా బాగా చేస్తుంటారు. అదో ప్రత్యేకత ఉంది మన కాకినాడ నగరానికి. దేవాలయం ఇది అనేది ఉంటాయి కానీ అదే దేవాలయం వీధిలో అన్ని దేవుళ్ళు ఉన్న ఈ దేవాలయం ఎక్కడ ఉండదు, కానీ మన కాకినాడ నగరంలో ఉంటుంది. చెప్పాలంటే జగన్నాథపురం నుంచి చూసుకున్నట్టయితే మనకి శివాలయం, శివాలయం తర్వాత విష్ణాలయం, అదేవిధంగా మళ్ళీ ఎదురుకొస్తే పెద్ద శివాలయం, అయిన తర్వాత వేణుగోపాల ఆలయం.
అష్టలక్ష్మి.
వేణుగోపాల ఆలయంలోనే ఈరోజు అష్టలక్ష్మి ఆలయం కూడా వచ్చింది, లక్ష్మీనారాయణ స్వామి ఆలయం.
అవునవును.
అదేవిధంగా ముందుకెళ్తే గీతా మందిరం, ఆ తర్వాత చూసుకున్నట్టు సత్యనారాయణ స్వామి ఆలయం, అదేవిధంగా బాలత్రిపుర సుందరమ్మవారి ఆలయం, నూకాలమ్మ తల్లి, సాయిబాబా ఆలయం, గురునాథ స్వామి దేవాలయం, భానుగుడి. అలాగా ఒకే లైన్లో ఇన్ని దేవాలయం ఉన్నది ఎక్కడ ఉండదు. అందుకే ఆధ్యాత్మిక కేంద్రం మన కాకినాడ. సినిమా రోడ్డు, సినిమా హాళ్ళు ఉంటాయి, మెయిన్ రోడ్డు ఒకే ప్రాంతంలో ఉంటుంది. ఒక మన పూర్వీకులు మంచి కాకినాడ ఇచ్చారు మనకి. ఆ విధంగా అన్ని దేవాలయాలు ఒక చోట ఉండేలా కట్టడం అన్నీ కూడా అదే స్ఫూర్తి అందరిలో వచ్చింది. ఈ రోజున ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు కూడా ఏ దైవ కార్యక్రమం చేసినప్పుడు కూడా చాలా భక్తి శ్రద్ధతో చేస్తారు. అదేవిధంగా అన్నదాన కార్యక్రమం కూడా పెద్ద ఎత్తున చేస్తున్నారు. ఈరోజు మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. వెండి బంగారం వర్తక సంఘం వాళ్ళు ఈరోజు అన్నదాన కార్యక్రమం కాకుండా అనేక కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. వాళ్ళు మనస్ఫూర్తిగా అభినందిస్తున్నామని కూడా సందర్భంగా తెలిపారు.
స్వామియే శరణమయ్యప్ప. కాకినాడ వెండి బంగారం వర్తక సంఘం వారి ఆధ్వర్యంలో ఎనభై ఐదవ గణపతి మహోత్సవాలు ఎంతో వైభవంగా జరిగినాయండి. దీనికి మా కమిటీ వారు అందరూ కలిసి పులవర్తి సీతారామూర్తి గారు చైర్మన్గా ఎన్నుకున్నాం. వా వారు చాలా బాగా చేశారు. వారు మా కమిటీ తరఫున అభినందిస్తున్నామండి. అలాగే కలస పూజ, కలస పూజ, స్త్రీల సౌభాగ్యం ఉండాలని పసుపు, కుంకుమ, పువ్వులు, పళ్ళు, ముత్యం, పగడం, ఇలాగా ఆ స్త్రీకి సంబంధ స్త్రీలకు సంబంధించిన అన్నీ కూడా మంచి జరగాలనే దాంతో మా వర్తకులు అందరూ చేశారండి. అలాగే ఇవాళ అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. దీనికి తలాటం తాతాజీ గారు అని ఆయన మొత్తం స్పాన్సర్ మొత్తం ఆయన పెట్టుకున్నారండి. వారికి కూడా మా సంఘం తరపు నుంచి వాళ్ళు అభినందిస్తున్నాం. అలాగే ఈ కార్యక్రమానికి మన సిటీ శాసనసభ్యులు శ్రీ గౌరవనీయులు శ్రీ వనవాడ వెంకటేశ్వర గారు, కొండబాబు గారు కూడా ఆయన వచ్చారండి. అలాగే మన కాకినాడ పార్లమెంట్ సభ్యులు తంగెళ్ల శ్రీనివాస్ గారు కూడా వచ్చి వారు కూడా వచ్చారు. అలాగే మా రూరల్ ఎమ్మెల్యే అయినటువంటి పంతం నానాజీ గారు కూడా వస్తానారండి. వారు వేరే కార్యక్రమాలు వస్తారని మేము వస్తారని చూస్తున్నామండి. అలాగే వచ్చిన వాళ్ళందరికీ కూడా మా సంఘం తరపున అభినందన తెలుపుకుంటున్నాం. ఈరోజు ఈ కార్యక్రమానికి స్పాన్సర్ చేసిన తలాటం తాతాజీ గారిని అభినందిస్తున్నామండి.